నమస్తే. ఈరోజు కావలి పట్టణంలో ఒక పండగ వాతావరణంగా మనం చూస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన కావలి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి, కావ్యకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఉదయం నుంచి అలుపు లేకుండా ఉదయం మొదలు పెడితే ఈరోజు సాయంకాలం ఐకాన్ సెంటర్ దగ్గర సెలబ్రేషన్లు చేసుకోవటంలో కావలి టీడీపీ నాయకులు ఉత్సాహంగా జోరుగా వస్తున్నారు. అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు యువతులకి పెద్దపీట వేసి యువతలకి ఉద్యోగాల అవకాశాలు ఇవ్వటంలో కానీ, అదేవిధంగా IT రంగం అభివృద్ధి చేయటంలో కానీ, అదేవిధంగా మన నాయకుడు రెండు వేల మన నాయకుడు టార్గెట్ ఏందయ్యా అంటే రెండు వేల నలభై ఏడు ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదు సంవత్సరాలు, ఇంకా నుండి నూరేళ్ళు కానీ మన దేవుడు మన నా నారా చంద్రబాబు నాయుడికి అవకాశం కానీ ఉంటే రెండు వేల నలభై ఏడు కల్లా మన నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్రప్రదేశం చేయటం జరుగుతుంది. అందరూ మా నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.